మాది నారాయణపేట జిల్లా ధన్వాడ మండలం యమ్నాన్పల్లి గ్రామం. నా పేరు సాయి కుమార్. 4 ఎకరాల భూమిలో వరి సాగు చేస్తున్నా. ఉన్న ఒక్క బోరు ఇంకిపోవడంతో పంట మొత్తం ఎండిపోయింది. దీంతో పంటను కాపాడుకునేందుకు 4 బోర్లు వేసినా ఫలితం దక్కలేదు. ఒక్క బోరు నుంచి కూడా చుక్క నీరు రాలేదు. పంటకు తెచ్చిన అప్పు ఇటు బోర్లకు వేసిన తెచ్చినటువంటి అప్పులు మీద పడ్డాయి. మా పంట పొలాలు ఎండిపోవడానికి అధికారులే కారణం. కోయిల్ సాగర్ కాలువ పక్కనే ఎలిగండ్ల చెరువును నింపితే రైతులు బోర్లు ఫుల్గా రీఛార్జ్ అవుతాయి, పంటలు మంచిగా పండుతాయి. మన్యం ఓగు దగ్గర పైప్ లైన్ పగిలిపోయి అది మరమ్మతు చేస్తే తాత్కాలికంగా నీళ్లు వస్తాయి. కానీ అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు. ఇప్పటికైనా స్పందించి చిన్న మరమ్మత్తు చేయిస్తే మా పంటలకు నీళ్ళు వస్తాయి, ఆదుకోండి అని చెప్పేసి సాయి కుమార్ అనేటువంటి రైతు మాట్లాడుతున్నటువంటి మాట ఇది. సో ఈ విధంగా ఎండిపోయిన పంటలు ఈ విధంగా ఇది ఉన్నది. తాగుతందుకు నీళ్లు లేవు. ఇందిరమ్మ రాజ్యంలో ఇంత గోస పడుతూ ఉన్నారు. ఇంకా మరి వీళ్ళు ఎవరికి చేస్తున్నారు ప్రజాపాలన? ఎవరికి చేస్తున్నారు ప్రజాపాలన? ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన అని చెప్పుకున్నటువంటి గప్పాలు కొడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ సర్కారు పెద్దలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరి కోసం చేస్తూ ఉన్నారు? ఇక ఇక్కడ రైతులు ఇబ్బందులు పడుతూ ఉన్నారు, సామాన్య ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు.